ట్రైబల్ వెల్ఫేర్ సెక్రటరీ అండ్ సుషత్వ సెక్రటరీ మేడం అల్లు దర్శన్ గారు జైత జిల్లా కలెక్టర్ గారు సత్యప్రసాద్ గారు అడిషనల్ జేసీ లత గారు ముఖ్యంగా ఈ జిల్లా ప్రాంతానికి ధర్మపుర ప్రజలతోని శాసనసభ్యుడిగా ఎన్నికై ఆ లక్ష్మణి ఆశీసులతోని రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజల యొక్క నమ్మకంతో మంత్రిగా రాష్ట్ర కేబినెట్లో ఉన్నటువంటి సందర్భం కూడా నా డిపార్ట్మెంట్స్ ద్వారా ఉమ్మడి జిల్లాకు జిల్లాకు అదేవిధంగా జగిత్యాల జిల్లాకు ప్రత్యేకంగా ఎస్టీ హెచ్డిఎఫ్ ఫండ్స్ కానీ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన డిపార్ట్మెంట్ ఫండ్స్ మధ్య విషయంలో మా సెక్రటరీ గారు రిక్వెస్ట్ చేసి మేడం ప్రత్యేకంగా మా జిల్లాకు వచ్చి మా జిల్లా కలెక్టర్ గారితో మా ఇంజనీరింగ్ అధికారులతో ఎస్టీ ఆప్షన్స్ ఎండున్నాయి పాపులేషన్ జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి గిరిజన తండాలు కానీ ఆ వర్గాల ప్రజల యొక్క పాపులేషన్ పరంగా ఫండ్స్ ఎస్టీ ఎస్టీహెచ్డిఎఫ్ నుంచి చేయాలని చెప్పి వారు కోరడం జరిగింది వారు ప్రత్యేకంగా ఈరోజు హైదరాబాద్ నుంచి మా మినిస్టర్ గారు చెప్పినారని చెప్పి మా ముఖ్యమంత్రి గారు ఇప్పటి నేతృత్వంలో ఇక్కడ రావడం జరిగింది వారు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్గా ఇక్కడ ఈ జిల్లాకు సుమారు ఎనభై శాతం తొమ్మిది తొమ్మిది మండలాలు జైత్యాల జిల్లా ఇరవై మూడు ఆప్టేషన్స్ కు సుమారు ఎనభై ఒక్క కోట్ల రూపాయల ప్రత్యేకంగా ఎస్టిఎస్డిఎఫ్ నిధులు కానీ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్షన్ సంబంధించిన నిధులు కానీ దానికి సంబంధించిన ఇంజనీరింగ్ అధికారులతో ఆల్ వస్తుంది ఏ విలేజ్ ఏ మండలిలో ఏ యొక్క వర్క్స్ తీసుకోవాలని చెప్పేసి ఒక ఫార్మల్ మీటింగ్ చేయడం జరిగింది దానికి సంబంధించినటువంటి పూర్తిగా ఫుల్ షేప్గా ఒక వారం రోజుల్లో కూడా జిల్లా కలెక్టర్ గారు దానికి సంబంధించిన ప్రతిపాదనలు మా డిపార్ట్మెంట్కు సోషల్ వర్క్ డిపార్ట్మెంట్ పంపించడం జరుగుతుంది అనే విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ దానికి ఈరోజు ఎనభై ఒక్క కోట్ల రూపాయలు ప్రత్యేకమైనటువంటి నిధులు ఎస్టీ ఎస్డిఎఫ్ నిధులకు సంబంధించిన నిధులు ఈ జిల్లాకు కేటాయించడం జరుగుతున్న విషయాన్ని కూడా మనవి చేస్తూ మరి దానికి సంబంధించిన విషయంలో కూడా ఉదయం మార్నింగ్ మధ్యాహ్నం వచ్చారు మా సెక్రటరీ గారు దానికి సంబంధించిన విషయం మా సెక్రటరీ గారు కొంచెం బ్రీఫ్ ఇస్తారు చెప్పండి జగత్యాల జిల్లాలో ఇరవై మూడు గ్రామ పంచాయత్ లోపల ఉన్నటువంటి హ్యాబిటేషన్స్ హండ్రెడ్ పర్సెంట్ ట్రైబల్ హ్యాబిటేషన్స్ ఉండడం మనకి గుర్తింపు చేశాము ఆ ఇరవై మూడు హ్యాబిటేషన్లు కూడా శాచ్యురేషన్ మోడ్లో అంటే వాళ్ళకి కావాల్సిన వసతులు గ్రామ పంచాయత్ భవనాలు స్కూల్స్లో అడిషనల్ క్లాస్ రూమ్స్ వాళ్ళకి ఇంటర్నల్స్ సీసీ రోడ్స్ కానీ డ్రైనేజ్ కానీ అట్ ద సేమ్ టైం కొన్ని హ్యాబిటేషన్స్కి ఇప్పుడు దాకా మెయిన్ రోడ్తో పాటు కనెక్టివిటీ కూడా లేదన్న దృష్టి తెలిసింది అలాంటి వాటికి ఫార్మేషన్ రోడ్ ఉన్న చోట కూడా వాటికి బీటీ రోడ్స్ కల్వర్స్ ఓవర్ హెడ్ బ్రిడ్జెస్ ఎక్కడెక్కడ కావాల్సిందో అలాంటివి అంగన్వాడీ సెంటర్స్ మనకి శాంక్షన్ అయింది ప్రైవేట్ భవనంలో కానీ జీపీ భవనంలో కానీ ఒక్క రూమ్లో మాత్రమే జరుగుతున్నటువంటి సందర్భంలో ఉన్న అక్కడ కొత్త అంగన్వాడీ సెంటర్స్ సబ్ సెంటర్స్ హెల్త్ సబ్ సెంటర్స్కి ఓన్ బిల్డింగ్ లేని చోట అండ్ మన గవర్నమెంట్ బిల్డింగ్ జీబీ బిల్డింగ్ కానీ అంగన్వాడీ బిల్డింగ్ కానీ కాంపౌండ్ లేకుండా ఉండే వాటికి కాంపౌండ్ కాంపౌండ్ వాళ్ళు ఇవ్వడం అలాంటివి మనం ఫస్ట్ ఫేజ్లో దరదాబు ఒక ఎనభై ఒక కోటి రూపాయలు ఐడెంటిఫై చేశాము అట్ ద సేమ్ టైం డ్రింకింగ్ వాటర్ సంబంధించినవన్నీ ఇష్యూస్ డ్రె డ్రెడ్జింగ్ ఎక్కడెక్కడ ఓపెన్ వెల్ ఉందో దానికి డ్రెడ్జింగ్ పెట్టుకున్నారు ఓపెన్ వెల్ లేని చోట మిషన్ భగీరథ కనెక్షన్ పైప్లైన్ డ్యామేజెస్ ఉంటే అది రిపేర్స్ పెట్టుకున్నారు అండ్ అది ఇది రెండు కనెక్టివిటీ లేని చోట మనకి బోర్ ప్లస్ ఓహెచ్ఎస్ఆర్ అండ్ పంప్సెట్స్ ఇలాంటివి సో ఓవరాల్ ఎండ్ టు ఎండ్ ఇన్ స్టార్టింగ్ ఫ్రమ్ ఎంట్రన్స్ ఆర్చ్ అండ్ బస్ స్టాప్ నుంచి మొదలుపెట్టి చివరికి వాళ్ళకి చివర ఇప్పుడు మనకి వైకుంఠ గ్రామంలో కావాల్సిన కనెక్టివిటీ రోడ్స్ కాంపౌండ్ వాళ్ళతో పాటు మనం అన్ని రకమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ సువిధాలు మన మండల్ ఆఫీసర్స్ పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ ట్రైబల్ వెల్ఫేర్ ఇంజనీరింగ్ వింగ్ ఇంజనీర్స్ వీళ్ళందరూ కలిపి ఒక ప్రతిపాదన తయారు చేయడం జరిగింది అట్ ద సేమ్ టైం అక్కడ గ్రామ పెద్దలతో కూడా చర్చించుకొని వాళ్ళకి ఇతర వేరేదైనా సౌకర్యాలు కావాలంటే అది కూడా తెలుసుకోవడం జరిగింది ఆ మొత్తం ప్రతిపాదనలకు ఎనభై ఒక కోట్ల రూపాయలు ఫస్ట్ ఫేస్లో వీళ్ళు పెట్టడం జరిగింది సెకండ్ ఫేజ్లో ఇది ఒకసారి అమలుకి వచ్చిన తర్వాత మనకి సెకండ్ ఫేజ్లో లైబ్రరీ బిల్డింగ్స్ యూత్కి కావాల్సినటువంటి స్పోర్ట్స్ మినీ స్పోర్ట్స్ కాంప్లెక్స్ లాంటివి ఏదైనా ఒక ఒక స్పోర్ట్ని మంచిగా ఇంప్రూవ్ చేస్తున్నటువంటి ప్లేస్ ఉన్న చోట ఫుట్బాల్ నుంచి స్టార్ట్ చేసి ప్లేస్ తక్కువ ఉన్న చోట వాలీబాల్ వరకు మనం ఇవ్వడం జరుగుతుంది అట్ ద సేమ్ టైమ్ కొన్ని త్రీ టు ఫోర్ హ్యాబిటేషన్స్ని కలిపి ఎక్కడెక్కడ ఒక ఫోర్ హండ్రెడ్ ఇల్లు హౌస్ హోల్స్ ఉంటున్నాయో అక్కడ ఒక యూత్ స్టడీ సెంటర్ కూడా పెట్టడం జరుగుతుంది ఇవన్నిటితో పాటు లైబ్రరీ ఫెసిలిటీస్తో పాటు మనం సెకండ్ ఫేజ్లో ఈ ప్రతిపాదనను ముందుకు తీసుకొని వెళ్తాము సో ఇది ఈ ఇలా మనం చూసుకుంటే ఈ సంవత్సరం నెక్స్ట్ సంవత్సరంలో మన రాష్ట్రంలో జగత్యాల జిల్లాలో ఉన్నటువంటి ఎస్టీ హ్యాబిటేషన్ అనేది పైలట్ మోడ్లో ఒక ఎస్టాబ్లిష్డ్ ఎస్టీ హ్యాబిటేషన్స్ అవుతాయి ఇతర వాళ్ళు కూడా వచ్చి చదివి వెళ్తున్నటువంటి స్టేట్ ఆఫ్ ఆర్ట్ ఇంప్రూవ్డ్ హ్యాబిటేషన్స్గా మార్చాలి అని మన గౌరవ మంత్రివర్యులు చెప్పిన ఆయన డెసిషన్ను ఆయన ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనం మంత్రి కూర్చొని ఇది తయారు చేయడం జరిగింది సో ఈ సంవత్సరం మనకి వచ్చినటువంటి ఎస్టీ ఎస్డిఎఫ్ ఫండ్స్ కానీ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి ఇచ్చినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్స్లో కానీ ఇద్దరు ప్రత్యేకంగా కేటగిరీ చేయడం జరుగుతుంది నేను రెండు నెలల ఇరవై రోజులు మంత్రిగా బాధ్యతలు తీసుకుని సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కానీ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కానీ మైనారిటీ డిపార్ట్మెంట్ కానీ డిజు కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కానీ అదేవిధంగా నా జిల్లా ప్రాంతానికి సంబంధించి నా జిల్లా ప్రాంతానికి ఏ విధంగా నా శాఖ ద్వారా నా ప్రాంత ప్రజలకు మేలు చేసే విషయంలో కూడా ప్రత్యేకంగా మా అధికారులతోని ముఖ్యమంత్రి గారి అనుమతితో నేను మాట్లాడడం జరిగింది అనేక సందర్భంలో కూడా మా సెక్రటరీ గారు నేను స్పెషల్గా మీ జిల్లాకు వచ్చి మీ జిల్లాకు సంబంధించిన పంచ పంచాయతీరాజ్ అధికారులతోని ట్రైబర్ గర్ఫ్ ఇంజనీర్లతో మనకున్నటువంటి గైడ్లైన్స్ అన్ని కూడా సూచన చేసి ఆ విధంగా ప్రతిపాదన తయారు చేద్దామంటే దానికి సంబంధించిన ప్రతిపాదన గత టెన్ డేస్ కింద మా జిల్లా సత్యప్రసాద్ కలెక్టర్ గారు చెప్పడం వల్ల సుమారు ఎనభై ఒక్క కోట్ల రూపాయలు జిల్లాకు సంబంధించిన ఎస్టీ ఆప్లికేషన్స్ అన్నీ కూడా ఆ ఎస్టీ అప్లికేషన్ గ్రామాల్లో కూడా రోడ్స్ కానీ ఇంకా ఏదైతే ప్రజలకు అవసరం ఉంటాయి ఏ నీడ్స్ అయితే అవసరం ఉన్నాయో దానికి సంబంధించినటువంటి ప్రభుత్వ ప్రతిపాదన తయారు చేయడం దానికి దానికి ఎనభై ఒక్క కోట్ల రూపాయలు ఇలా ఫార్మల్ అడ్మి యాజ్ రంగ మినిస్టర్గా నిర్ణయం తీసుకోవడం జరిగిందన్న మీ ద్వారా ప్రత్యేకంగా ప్రశ్న కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి తెలియడం జరుగుతుంది ఇంకా భవిష్యత్తులో కూడా ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ముప్పై మూడు జిల్లాలు ఎక్కడైతే ఎస్టీ ఆప్లికేషన్స్ ఉంటాయి ఎక్కడైతే గిరిజనకు సంబంధించిన తండాలు ఉంటాయి ఎక్కడైతే ఆ గిరిజలకు సంబంధించిన ప్రజల సౌకర్యాలు ఉంటాయో ఆ సౌకర్యాలు ప్రాతిపాదిక అంటే ఒకటి ఈ ఈరోజు జగితాల్ జిల్లాకు సంబంధించిన విధంగా తీసుకున్నట్టు రేపు కరీంనగర్ జిల్లా కానీ సిరిసిల్ల జిల్లా కానీ పెద్దపల్లి జిల్లా కానీ వరంగల్ జిల్లా కానీ ఆ విధంగా జిల్లాల వైజుగా ఫేస్ బ్యానర్లు అన్నీ కూడా తీసుకొని కూడా ఈ ఎస్టీ ఎస్డిఎఫ్ స్పెషల్ ఫండ్స్ అన్నీ కూడా గత రెండు సంవత్సరాలకి ప్రత్యేకంగా ఈ శాఖ అంతా ముఖ్యమంత్రి గారి ఆధీనంలో ఉండడం వల్ల కొన్ని నిధులు ఏ విధంగా అలొకేషన్ చేసే విషయంలో మీద పోలేని పరిస్థితులుగా ప్రత్యేకంగా దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి మరి ఏ విధంగా ఈ నిధులు ఖర్చు పెట్టాలని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారితో రిక్వెస్ట్ చేసి ముఖ్యమంత్రి గారి అనుమతి తీసుకొని ఈరోజు ప్రత్యేకంగా మీటింగ్ చేసి మీ ద్వారా ఈ జిల్లాకు ఎనభై ఒక్క కోట్ల రూపాయలు ఇస్తున్న విషయాన్ని ప్రత్యేకంగా మీ ద్వారా హెస్టీ ఆప్లికేషన్ ఉన్నప్పుడు ప్రజలకు తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ఈ యొక్క వర్గాలకు సంబంధించిన ప్రజలకు కూడా ఎస్టీ ఎస్డిఎఫ్ స్పెషల్ ఫండ్స్ అన్నీ కూడా ప్రత్యేకంగా మా ఏదైతే చట్టపరంగా ఆ డబ్బులు మా తండా ఖర్చు పెట్టే విధంగా ముఖ్యమంత్రి గారు అనుమతితోనే ముందుకు పోతున్న విషయాన్ని ఫైనాన్స్ మినిస్టర్ అప్పుడు వరదలు వచ్చేది కాదు ఇప్పుడు ప్రత్యేకంగా దానికి సంబంధించిన విషయంలో కూడా ఇరిగేషన్ మినిస్టర్ గారు అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రత్యేక ప్రణాళికతో అక్కడ ఉన్నటువంటి సుమారు ఎనిమిది లక్షల క్యూసిక్స్ ఎనిమిది లక్షల క్యూసిక్స్ వాటర్ నిన్న వదలడం జరిగింది దానికి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి వారు వారు కూడా ముఖ్యమంత్రి వారిని కూడా వచ్చి నిన్న దాన్ని పర్యవేక్షించడం జరిగింది ఎప్పటికప్పటికీ ప్రజలకు సంబంధించిన సమస్యలు ఏదైతే ఈ వరదలకు సంబంధించిన విషయంలో కూడా ప్రత్యేకంగా జైత జిల్లా కలెక్టర్ గారు రెవెన్యూ అధికారులు అంట్రాక్ట్ కూడా ప్రజలకు అన్ని విధాలు కూడా అన్ని సౌకర్యాలు ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా ఒకవేళ అనుకోకుండా వర్షాలు వచ్చి వరదలు వచ్చి సురక్షిత వస్తుందంటే ఆ గ్రామాల్లో పుట అక్కడ ఆల్టర్నేట్గా జిల్లా పరిషత్ స్కూల్కి తీసుకెళ్ళడం కానీ అక్కడ ఉన్నటువంటి ఫంక్షన్స్ ఉంటే ఫంక్షన్ షిఫ్ట్ చేయడం కానీ అక్కడ గ్రామపాలి సెక్రటరీ స్పెషల్ ఆఫీసర్స్ను రెవెన్యూ అధికారులను ఆల్ పోలీస్ డిపార్ట్మెంట్ ఆల్ ఎంత జిల్లాకు సంబంధించి ఎన్ని ఎంత ఏ స్థాయిలో అధికారులు ఉంటారో ఆ స్థాయి ప్రభుత్వ అధికారులను కూడా అప్రమత్తం చేయడం చేయడం జరిగిందన్న విషయాన్ని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే మాది మా బాధ్యత ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వంలో కూడా మీ అందరికీ తెలుసు ప్రజలకు కష్టం వచ్చినప్పుడు ప్రజలకు ఇబ్బంది వచ్చినప్పుడు ఒక ముఖ్యమంత్రి స్వయంగా ఏరియా సర్వే చేసి అక్కడినటువంటి వెల్లంపల్లి ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళి ఎల్లెంపల్లి ప్రాజెక్టు గేట్ల దగ్గరికి వచ్చి పర్యవేక్షణ సందర్భంలో కూడా ప్రజలకు ఇబ్బంది జరగకుండా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం అధికారులు జిల్లా జిల్లాలో జిల్లా కలెక్టర్ గారి యొక్క నేతృత్వం జిల్లా కలెక్టర్ వారి అధికారులు అదేవిధంగా ఎస్పీ ఎస్పీ పోలీస్ డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్లు కూడా అప్రమత్తంగా ఉందనే విషయం మీ ద్వారా ప్రజలకు తెలియజేసుకుంటు ప్రజలు ఎవరు కూడా ఆందోళన పడవద్దు ఇబ్బంది పడవద్దు ఒకవేళ వరదల వల్ల ఎక్కడెక్కడ ఇబ్బంది అయినా కూడా అక్కడ రైతుల పంట పొలాలకు ఇబ్బంది అయినా కొన్ని కొన్ని యొక్క బిల్డింగ్స్ పరంగా చిన్న చిన్న ఇబ్బంది అయినా కూడా ప్రభుత్వంగా ఏ విధంగా దాన్ని రెస్టోర్ చేయాల విషయం మంత్రిగా మేము బాధ్యత తీసుకుంటామనే విషయం మీ ద్వారా కూడా ఈ యొక్క యావత్ తెలంగాణ ప్రజలకు మరియు ప్రత్యేకంగా ఈ జిల్లా ప్రజలకు కూడా తెలియజేస్తాం నా జిల్లా ప్రధానం నా ప్రజల ప్రధానం తర్వాత తెలంగాణ మధ్య ముప్పై రెండు జిల్లాలకు కూడా ఇదే విధంగా ఇదే ఈ ఫైనల్ ప్రాజెక్ట్ ఇదే విధంగా అన్ని జిల్లాలు తీసుకోవడం జరుగుతుంది ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో మీరు ఒక ప్రశ్న ఏంటి దాని జవాజ్ మీరు ఏదైతే చెప్పిన విషయం లోపల ఒక పదిహేను రోజుల రూపాటు ఈ జిల్లాకు సంబంధించిన కేటర్స్ విషయంలో ఇప్పుడే మా సెక్రటరీ గారి దృష్టికి రాతపురం కింద రెండు లక్షల రెండు రోజుల రెండు నెలల ఇరవై ఐదు రోజులు మీరు ఛార్జ్ తీసుకోండి నాలుగు శాఖలు మీ అందరి అభిమానంతో మీ అన్నగా మంత్రిగా ముఖ్యమంత్రిగానే బాధ్యతల పెట్టింది ఆ మా డిపార్ట్మెంట్ సంబంధించిన ఇష్యూ మా దృష్టికి మా సెక్రటరీ దృష్టికి రాగానే ఇప్పుడే ఇమీడియట్ డిసిషన్ తీసుకోవడం జరిగింది పది రోజుల పట్ల ఈ జిల్లాకు సంబంధించిన ట్రైబల్ఫేర్ డిపార్ట్మెంట్లో వేరే అంటే వేరే జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఎక్కడైతే ఆప్టేషన్స్ లేకుంటుందో ఎక్కడైతే ఎస్టీ పాపులేషన్ లేనటువంటి జిల్లాలు పెద్ద పెద్ద ఎస్టీ ఎస్టీ పాపులేషన్ ఉండదని చెప్తాను అట్లా పాపులేషన్ జిల్లాలు ఇక్కడ ఈ స్టా ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళు ఇమీడియట్గా ఇంకా చేస్తున్నారు ఒక పది రోజుల్లో కూడా ఇద్దరు జూనియర్ అసిస్టెంట్లు వస్తారు ఒక సీనియర్ అసిస్టెంట్ వస్తారు ఇద్దరు అటెండర్లు వస్తారు పది పన్నెండో రోజు మీరు వచ్చి అన్న వచ్చిందని చెప్పి మీరు వార్తల థ్యాంక్ యూ లేదన్న దాన్ని కూడా మీరు ఇప్పుడు మా మీడియా మంత్రి రిక్వెస్ట్ చేస్తున్నా అంటే ఒకదాని తర్వాత ఒకటి చేద్దామన్న మీరు డెఫినెట్గా మీరు ఇప్పుడు అంటే ఇండిపెండెంట్గా నేను మంత్రిగా మంచి మీరు ఏం చెప్పినా కూడా డెఫినెట్గా దాన్ని నా పరిధిలో ఉంటే నేను డిస్పోజ్ చేస్తాను నా పరిధిలోనే అంశం కూడా ప్రభుత్వంతో తీసుకుంటా మా కలెక్టర్ గారి పరిధిలో నా పరిధిలో ఉన్న అంశంగా ఐఎన్ఆర్పిఆర్ మినిస్టర్ గారితో మాట్లాడతాను సార్ తో మాట్లాడి తప్పకుండా పెద్ద మీ మీడియా మిత్రులందరూ కూడా మాకు ఇలాంటి వరదల కాలశ్ విపత్తులలో కూడా మీ సహకారం మా జిల్లా కలెక్టర్ గారికి మా యంత్రాంగానికి మా ప్రభుత్వానికి ఉండాలని చెప్పి మంత్రిగా